ఇది కొంచెం తిను.
నాకు వద్దమ్మా.
తినలే తినలే, కొంచెమేలే.
వద్దు.
ఆ చట్నీ అంతే కనిపిస్తుంది చూడు దాంట్లో, నల్లగా కనిపిస్తుంది.
కనిపిందని కదా వేసుకున్నాం.
మా అమ్మమ్మ ఇది
బయటికి వెళ్ళారు ఎందుకో.
అమ్మా లేదు, మా అమ్మమ్మ.
బయటికి వెళ్ళారు అన్నాను.
మా అమ్మమ్మ ఇంత గుండె ధైర్యంతో ఎందుకని చెప్పానా, నేను చిన్నప్పటి నుంచి అమ్మ అని పిలుస్తా. అమ్మ అని పిలిచినందుకే హ్యాపీగా ఉంది, కొడుకు లేని బాధ తీరిపోయింది.
గుండె ధైర్యం వచ్చిందా నువ్వు అమ్మానికి ఎగత్తంటేని? ఇంకెక్కడిక్కడ ఎర్రగుండలు ఎవరు లేరు, ఎర్రి పప్పులు అని అడుగు.
నిన్ను కనకం అని పిలుస్తుంటే నీకు ఎంత ధైర్యం వచ్చింది?
నాకా? నేను ఎప్పుడు 13 ఏళ్ళ నుంచి ఒంటరిగా ఉంటున్నా.
నవరు మీ అమ్మ నువ్వు. అట్లా మా అమ్మమ్మని అమ్మ అని పిలిచిన అంట పొద్దుట నేను పుట్టినప్పటి నుంచి. అందుకు ఆమె ధైర్యంగా ఉంది. కొడుకు లేకపోయినా కొడుకు నా కొడుకులాగా ఉంటాడు అని కొడుకు పేరు పెట్టుకుంది నాకు.
అబ్బో,
అలా కొడుకు పేరే నాకు పెట్టింది. అందుకు ఇప్పుడు హ్యాపీగా ఉంటుంది కనకమ్మ. అట్లా ఉండాలి హ్యాపీనెస్.
నువ్వు ప్రశాంతంగా తిన్నాయమ్మా.
నేను అందరికీ ఆనందం అందిస్తూ ఉంటా కనకం.